శ్రీ విఘ్నేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. మహాసరస్వతి నమః. నమస్కారం అండి. ఎలా ఉన్నారు? నా వీడియో చూస్తున్నారా? 2024 సంవత్సరం శుభాకాంక్షలు. మొదట 2024 సంవత్సరంలో వృశ్చిక రాశి వారికి ఫిబ్రవరి మాసంలో ఎలా ఉండబోతుందో చెప్తున్నాను. ఫిబ్రవరి మాస ఫలితాలు. ఈ వృశ్చిక రాశి వారు విశాఖ 1వ పాదం, అనురాధ 4 పాదాలు, జ్యేష్ఠ 4 పాదాలు, వీరందరూ కూడా వృశ్చిక రాశిలోకి వస్తారు. విశాఖ 1వ పాదం వారికి గురు మహర్దశతో వారి జీవితం ప్రారంభమవుతుంది. గురువు 16 సంవత్సరాలు, శని 19 సంవత్సరాలు, బుధుడు 17 సంవత్సరాలు, కేతు 7 సంవత్సరాలు, శుక్రుడు 20 సంవత్సరాలు. మీ వయస్సు ఎక్కడ ఉందో, ఏ దశ నడుస్తుందో తెలుసుకోవచ్చు. నామనక్షత్రం మీదైనా ఇదే పద్ధతి, వేరే పద్ధతి లేదు. అనురాధ 4 పాదాల వారు శని మహర్దశతో వీరి జీవితం ప్రారంభమవుతుంది. శని 19 సంవత్సరాలు, బుధుడు 17 సంవత్సరాలు, కేతు 7 సంవత్సరాలు, శుక్రుడు 20 సంవత్సరాలు, రవి 6 సంవత్సరాలు. ఇకపోతే జ్యేష్ఠ నక్షత్రం వారు 4 పాదాల్లో పుట్టిన వారు బుధ మహర్దశతో వారి జీవితం ప్రారంభమవుతుంది. బుధుడు 17 సంవత్సరాలు, కేతు 7 సంవత్సరాలు, శుక్రుడు 20 సంవత్సరాలు, రవి 6 సంవత్సరాలు, చంద్రుడు 10 సంవత్సరాలు. ఎందుకు చెప్తున్నానంటే దశల వల్ల ఎక్కువ రోజులు మనం ఎన్ని సంవత్సరాలైతే నష్టపోతామో, ఎన్ని సంవత్సరాలు అయితే లాభపడతామన్న అంశం తెలుస్తుంది. ఇకపోతే గోచార రీత్యా గ్రహ సంచారం వల్ల వీరి జరిగే లాభాలు ఏమిటి, నష్టాలు ఏమిటి చెప్తున్నాను. వీరికి రవి మూడో ఇంట్లో ఉన్నాడు. రవి మూడో ఇంట్లో ఎప్పుడైతే ఉంటాడో మానసిక ధైర్యము, రాజకీయ రంగంలో అభివృద్ధి, శత్రువులను ఎదుర్కోవడము, ఉన్నత పదవులను అధిరోహించడము, మీకు ఇప్పటి వరకు ఏదైతే కాకుండా ఆలస్యమైన పనులుంటాయో మీ ఆత్మధైర్యంతో మీరు చక్కగా చేస్తారు. ప్రమోషన్ల విషయంలో కానీ, ఉద్యోగ సంబంధిత విషయాల్లో కానీ, కుటుంబ తగాదాలలో కానీ, అన్నదమ్ముల గొడవల్లో కానీ మీ యొక్క ధైర్యానికి వారందరూ కూడా ఫిదా అయిపోయి మీరు చెప్పినట్టుగా వింటారు. దాంతోపాటు మిత్రగ్రహమైన కుజుడు కూడా మూడో వెంట ఉన్నాడు. మూడో వెంట కుజుడు ఉంటే పరాక్రమవంతమైన శక్తి, మానసిక ధైర్యము, మానవతావాదము ఇవన్నీ ఉంటాయి. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వారికి రావలసిన జాగాల పంచాయతీలు కానీ, గొడవలు కానీ అవన్నీ పూర్తిగా తిరిగిపోతాయి. ఇక గోచారరీత్యా 11ంట కేతు, ఏకాదశ స్థానంలో కేతు ఉంటే మనసు ఉల్లాసంగా ఉంటుంది, దైవికంగా ఆలోచనలు వస్తాయి, ఆర్థికంగా వెసులుబాటు ఉంటుంది. మీకు రావాల్సిన సొమ్ము ఎక్కడి నుంచైనా అప్పులు కానీ, మీకు రావాల్సిన మీరు ఇచ్చిన డబ్బులు కానీ తిరిగి రావడానికి చాలా అవకాశాలు ఉంటాయి.
ఇకపోతే దేవాలయ సందర్శనాలంటూ మీకు జరుగుతాయి కేతు వల్ల. కేతు మంచిగా ఉన్నప్పుడు మనసు ప్రశాంతంగా ఉంటుంది, ఆధ్యాత్మికత వైపు ప్రయాణింపజేస్తుంది. తల్లిదండ్రులన్నా మీకు రావాల్సిన కీర్తి ప్రతిష్టలైనా బాగా ఎదుగుదల అవుతుంది. మీ తల్లిదండ్రుల పేరు కానీ, మీ పేరు కానీ, మీ కుటుంబ సభ్యుల పేరు కానీ కీర్తి ప్రతిష్టలుగా ఉంటుంది, గొప్పవారుగా ఉంటారు. అనుకోని విజయాలను చూస్తారు. మీ సంతానంలో ఎవరైనా ఒకరు మంచి ఉద్యోగాన్ని సాధించి నీకు సంతోషాన్ని కలిగింపజేస్తారు. ఎప్పుడో తీరని సమస్యలు మీకు ఉంటే ఈ మాసంలో అందులో ఒకటో రెండో ఖచ్చితంగా తీరే అవకాశం ఉంది. ఇకపోతే ఈ వృశ్చిక రాశి అధిపతి కుజుడు. ఈ కుజుడు మకర రాశిలో ఉంటే ఉచ్చస్థానం. ఎవరి జాతకంలోనైనా, కేవలం వృశ్చిక రాశి వారనే కాదు, ఎవరి జాతకంలోనైనా కానీ మకర రాశిలో కనుక కుజుడు కనుక ఉంటే ఉచ్చస్థానాన్ని పొందుతాడు. అదే కనుక కర్కాటక రాశిలో కనుక ఉంటే నీచస్థానాన్ని పొందుతాడు. అప్పుడు ఎప్పుడైతే కుజుడు నీచస్థానాన్ని పొందుతాడో ఆ కుజునికి సంబంధించిన, ఆ భావానికి సంబంధించిన ఫలితాలు రావు. గ్రహాలు నీచస్థానాన్ని బాగా చక్కగా చూడవలసిన అవసరం ఉంటుంది. మనకు గోచారం అనేది కేవలం 3 నెలలు, 4 నెలలు, ఎక్కువైతే ఒక సంవత్సర కాలం, 2 సంవత్సరాల కాలం ఉంటుంది. కానీ jatakam అనేది జీవితాన్ని విశ్లేషిస్తుంది. మీరు పుట్టగానే మీ స్థితిగతులు ఏమిటి, మీరు ఎలా ఉంటారు, ఎలా పెరుగుతారు, ఏ ఉద్యోగం చేస్తారు, ఎలా చేస్తే మీరు బాగుపడతారన్న అంశాన్ని జ్యోతిష శాస్త్రం తెలియజేస్తుంది. దాన్ని ఆసరాగా చేసుకొని పూర్వకాలం నుంచి రాజులు, చక్రవర్తులు, గొప్పవాళ్ళు, విద్యావేత్తలు అందరూ కూడా దాన్ని ఎంతో అన్వయించుకొని వారు దాన్ని సూచనలు పాటించుకుంటూ బాగా అభివృద్ధిలోకి వచ్చారు. మనం ఎప్పటికీ కష్టపడుతూ ఉంటాం, నిరంతరం శ్రమ పడుతూనే ఉంటాం. ఏది సాధించలేక ఎందుకుంటున్నామని ఒక్కసారి వెనుకకు చూసుకుంటే మనకు jatakam ఎంతో సహాయపడుతుంది. సరి అయిన జాతకుడు సరి అయిన గణితాన్ని వేసి సరి అయిన లెక్కలు కనుక తీసినప్పుడు మీకు ఖచ్చితంగా 100కు 100% ఫలితాలు వస్తాయి. గోచార రీత్యా జరిగేది తాత్కాలికమైన పనులు. మనకి ఏదైనా వ్యాపారంలో కావాలనుకుంటే ఒక 2-3 నెలల వ్యవస్థకే జరుగుతుంది. కానీ jatakam అనేది రాబో 20 సంవత్సరాల కష్టాన్ని తెలియజేస్తుంది. మీకు ఎందుకు జరుగుతలేదు 5-6 సంవత్సరాల నుంచి పనులంటే జ్యోతిష్యం తెలియజేస్తుంది. సరి అయిన పుట్టిన తేదీ, సరి అయిన పుట్టిన స్థలము, సరి అయిన డేట్ ఆఫ్ బర్త్ కనుక ఉన్నవారికి 100కు 100% చెప్పవచ్చును. ఇకపోతే ఈ లేవు, మాకు ఇవన్నీ లేవు అని అనుకున్న వారికి 3 పద్ధతులు ఉంటాయి. ఒకటి, నామ నక్షత్రం మీద కుటుంబ బిజినెస్ కానీ లేదా ఏదైనా గృహం కానీ నిర్మించుకునేందుకు నామనక్షత్రం 100కు 100 రూపాయలు ఉపయోగపడుతుంది. కానీ జాతకంలో వివాహ సంబంధ విషయాలు కానీ, ఆర్థికంలో వెసులుబాట్లు కానీ, లేదా నూతన గృహాలు కానీ, ఏదైనా ఉన్నత పదవులు అధిరోహించాలని కానీ, లేకపోతే మీకు రావాల్సిన ఆస్తులు కానీ, అన్నదమ్ముల అనుబంధాలు కానీ, తల్లిదండ్రుల ప్రేమలు కానీ, సోదరి సోదరుల ప్రేమలు కానీ, కుటుంబంలో మీ పుత్ర సంతానం నీకు వాడు సరిగా పని చేస్తాడా పని చేయడా అన్న విషయాన్ని తెలియజేసేది మాత్రం జ్యోతిషమే. దాని ద్వారానే తెలుస్తుంది. ఈ యొక్క డేట్ ఆఫ్ బర్త్ లేని వారికి ఏ పద్ధతిలో చూడడం జరుగుతుందంటే, ఒకటి రమణ శాస్త్రం ద్వారా వారు అడిగిన ప్రశ్నకు సమాధానం చెప్పడం, లేదా వారి నామనక్షత్రం ప్రకారంగా వారికి కావాల్సింది చెప్పడం. లేకపోయేది ఉంటే అలా కాకుంటే మనకు తాళపత్ర గ్రంథాల ద్వారా ఆ విషయాన్ని తెలియజేయడం జరుగుతూ ఉంటుంది. ఇకపోతే ఈ యొక్క రాశాధిపతి కుజుడు, ఈ కుజుని యొక్క లక్షణం మంచి పట్టుదల, మానవతావాదం, పరిశోధనా రంగంలో కానీ లేదా ఏదైనా ఆర్మీ రంగంలో కానీ, రక్షణ రంగంలో కానీ, పోలీసు రంగంలో కానీ వారికి మంచి అభివృద్ధి ఉంటుంది. దాంతోపాటు కుజుడు భూమిపుత్రుడు కాబట్టి రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారు ఎవరైనా కానీ అభివృద్ధిలోకి వస్తారు. వారికి పట్టిందల్లా బంగారం అవుతుంది. కానీ అదే కుజుడు కనుక నీచ స్థానంలో కనుక ఉంటే ఖచ్చితంగా ఆ బిజినెస్ పనిచేయదు. మనం అనుకుంటాం ఇప్పుడు గురువు ఏడవ ఇంట ఉన్నాడు, నాకు బాగా జరుగుతుందని అని అనుకుంటాం, గోచార రీత్యా చెప్తాం. కానీ అదే గురువు కనుక నీ జాతకంలో నీచబడి ఉంటే ఆ ఫలాలను ఇవ్వడు. ఏ గ్రహమైనా నీచబడి ఉంటే ఆ దశలో నీకు ఆ ఫలితాలు రావు. దాన్ని గమనించాలి. ఒకటి కాదు, జాతకాన్ని పరిశీలించే ముందు మన 12 భావాలను పరిశీలించాలి. దాంతోపాటు మనకు షోడశ పరంగా చూడాలి. దాంతోపాటు తనుభావాలు లెక్క కట్టాలి, నవాంశం లెక్క కట్టాలి. ఇవన్నీ కట్టిన తర్వాత ఒక కంక్లూజన్కి వచ్చిన తర్వాత పరిష్కార మార్గాన్ని చెప్పాలి. కానీ ఏదో డేట్ ఆఫ్ బర్త్ చెప్పగానే టకా టకామని చెప్పే వాళ్ళు ఎవరు లేరు. ఒకవేళ వారు చెప్పారనుకో వారు మోసపూరితమైన వాళ్ళే. ఈ వృశ్చిక రాశి వారు ఎవరైతే ఉన్నారో వీరు 9, 18, 27 నెంబర్లు వారికి కలిసి వస్తాయి. ఒకవేళ కనుక వారి డెస్టినీ నెంబర్ 5 కానీ 8 అయితే నేమ్ ఆఫ్ కరెక్షన్ చేయించుకోవాల్సిన అవసరం ఉంది. numerology ద్వారా కూడా మనం చాలా లబ్ధి పొందవచ్చు. నెంబర్లు మన మనుషులకు చాలా సంబంధ బాంధవ్యాలు ఉన్నాయి. ఆ విషయాన్ని తెలుసుకున్నప్పుడు ఏ డేట్లో పనిచేస్తుందన్న విషయాన్ని మీకు తెలిసినప్పుడు లబ్ధి పొందుతారు, మంచి ఉన్నత స్థాయికి ఎదుగుతారు. కాబట్టి మీకు ఏదైనా జాతక సమస్యలు కానీ, కుటుంబ సమస్యలే కానీ, భార్యాభర్తల గొడవలే కానీ, అన్నదమ్ముల సమస్యలే కానీ, ఆర్థిక విషయాలు ఉంటే జ్యోతిష్యం ద్వారా, jatakam ద్వారానే తెలియజేస్తాను. మీకు పూర్తిగా సహాయ సహకారాలు అందించగలను. మీకు కనుక నా సహాయం కావాలనుకుంటే ఖచ్చితంగా అపాయింట్మెంట్ తీసుకొని మీరు సంప్రదించండి. సరిగ్గా మీకు విషయాన్ని అందజేస్తాను. ఉంటానండి. మీ prakashgurru astronumerology. నమస్కారం.